నరసరావుపేట ఇంజనీరింగ్ కాలేజీ గ్రూప్ విద్యా సంస్థల ఆధ్వర్యంలో ఈ నెల ఏడు ఎనిమిది తేదీలో నిర్వహించిన జుబిలేషన్ టూ కే సిక్స్టీన్ సందర్భంగా స్వచ్ఛ భారత్ టూకే రన్ను నిర్వహించారు. ఈ టూకే రన్ను ఆర్డీఓ ఎం శ్రీనివాసరావు జెండా ఊపి ప్రారంభించారు. బస్టాండ్ నుంచి రైల్వే స్టేషన్ రోడ్డు వరకు టూకే రన్ నిర్వహించారు. ఈ సందర్భంగా కళాశాల విద్యార్థులు ఫ్లాష్ మాబ్లు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యా సంస్థల చైర్మన్ కోటేశ్వరరావు, డైరెక్టర్ చక్రి మిట్టపల్లి, కార్యదర్శి Mittapalli Ramesh Babu, principals doctor D V Rammohan Rao, doctor D Venkatrao, J M Suresh Kumar, P A O Tyagaraju తదితరులు పాల్గొన్నారు.
దేశాన్ని స్వచ్ఛమైనటువంటి భారతదేశంగా తయారు చేయడానికి స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని మనం కొనసాగిస్తున్నటువంటి ఈ తరుణంలో Narasaraopet engineering college, Narasaraopet institute of technology, Narasaraopet institute of pharmaceutical sciences సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి two K run two K run కార్యక్రమానికి అందరూ వచ్చినందుకు చాలా సంతోషం. బ్యానర్లు ఉన్న వాళ్ళు దయచేసి ముందుకు రావాలి. బ్యానర్లు బ్యానర్లు పట్టుకున్న విద్యార్థులు ముందుకు రావాలి.
అన్నా, దానికి దీనికి ఒక పది అడుగులు ఉంచమన్నా, లేకపోతే ఆ, అది.
ఎన్ఎస్ఎస్. దేశం అంతర్జాతీయంగా కూడా ఎంతో గుర్తింపు లభించినటువంటి ఈ సందర్భంలో Narasaraopet engineering college, Narasaraopet institute of technology, Narasaraopet institute of pharmaceutical sciences సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి టూ కే రన్ కార్యక్రమం విజయవంతంగా సాగిపోతున్నందుకు.